If I can't be with you, I'd rather be by myself. No, I can't lie. I don't want anybody else.
Bollywood star amitabh bachchan గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. బాలీవుడ్ ఇండస్ట్రీలోనే అత్యంత సంపన్న వ్యక్తి. హురన్ ఇండియా రిచ్ లిస్ట్ ప్రకారం బాలీవుడ్ స్టార్ హీరోల్లో అత్యధిక సంపదతో 4వ స్థానంలో నిలిచారు. బిగ్ బి సంపద 1600 కోట్లుగా ఉంది. అయితే సినిమాల్లోకి రాకముందు బిగ్ బి సాధారణ జీవితం గడిపారు. ఆనాటి జ్ఞాపకాలను పాపులర్ షో కౌన్ బనేగా కరోడ్పతి 16వ ఎపిసోడ్లో బిగ్ బి పంచుకున్నారు. కాలేజీ పూర్తయిన తర్వాత కోల్కతాలో ఎంతో దుర్భరమైన జీవితాన్ని గడిపినట్లు చెప్పారు. అప్పట్లో తన నెలవారీ ఆదాయం కేవలం 400 రూపాయలు మాత్రమే అని తెలిపారు. అంతేకాదు, ఏకంగా 8 మంది వ్యక్తులతో కలిసి ఓ చిన్న గదిలో నివసించేవాడినని చెప్పారు. నేను నా చదువు ముగించుకుని ఉద్యోగం వెతుక్కుంటూ కోల్కతా వెళ్ళాను. అక్కడ నాకు నెలకు 400 చెల్లించే ఉద్యోగం దొరికింది. అప్పుడు నేను ఓ గదిలో 8 మందితో కలిసి నివసించేవాడిని. అందుకు నాకు ఆశ్చర్యం కలగలేదు. ఆ గదిలో 2 పడకలు మాత్రమే ఉండేవి. చాలా సరదాగా ఉండేది. 2 బెడ్స్ అందరికీ సరిపోయేవి కాదు. నేలపైనే పడుకునేవాడిని. కొన్నిసార్లు మంచం మీద పడుకునేవాడిని. అయితే మంచం నేలపై ఎవరు పడుకుంటారు అనే దానిపై పోటీ పడేవాళ్ళం. ఒకరికొకరం వాదించుకునేవాళ్ళం అంటూ గత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు బిగ్ బి. ప్రస్తుతం ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. కాగా హురన్ సంపన్నుల జాబితా ప్రకారం బాలీవుడ్లో అత్యంత సంపన్న హీరోగా బాద్షా షారుఖ్ ఖాన్ నిలిచారు. ఆయన ఆస్తులు 7,300 కోట్లు ఉంటుందని హురున్ తన జాబితాలో పేర్కొంది. రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ తో పాటు కోల్కతా నైట్ రైడర్స్ లో షారుఖ్ ఖాన్ కు భాగస్వామ్యం ఉంది. కోల్కతా జట్టు ఈ ఏడాది ఐపీఎల్ గెలిచిన విషయం తెలిసిందే. షారుఖ్ సంపద పెరగడానికి ఇది కీలకమైనది. ఆ తర్వాత బాలీవుడ్ నటి జూహీ చావ్లా సంపన్నుల జాబితాలో చోటు సంపాదించింది. ఆమె సంపద 4,600 కోట్లుగా ఉంది. ఆ తర్వాత స్థానంలో హృతిక్ రోషన్ నిలిచారు. ఆయన ఆస్తి సుమారు 2,000 కోట్లుగా ఉన్నది. ఇక నాలుగో స్థానంలో రూ. 1,600 కోట్ల సంపదతో అమితాబ్ కు చోటు దక్కింది. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై సినిమా.
Yeah, the way I do, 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 do. Ooh, yeah.